హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పర్యవసానం కథ విందాం. ఒక రాజుగారు తన ఆస్థానంలో ఉన్న ముగ్గురు మంత్రులను పిలిపించి వారికి ఒక్కొక్క ఖాళీ గోనె సంచిని ఇప్పించి అరణ్యంలోకి వెళ్ళి వాళ్లకు తోచిన పండ్లు ఫలాలను అందులో నింపి సాయంత్రంలోపు తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. ముగ్గురు అరణ్యంలోకి వెళ్లారు. మొదటి మంత్రి ఆలోచించాడు, రాజుగారు పండ్లు తెమ్మన్నారంటే ఏదో విశేషం ఉండి ఉండాలి, కనుక మంచి పండ్లు తీసుకుని వెళ్ళాలి అనుకుంటూ అరణ్యమంతా తిరుగుతూ మంచి మంచి పండ్లతో సంచినంతా నింపి తీసుకుని వెళ్ళాడు. ఇక రెండో మంత్రి, రాజుగారికి పండ్లకు కొదవలేదు, అయినా మమ్మల్ని పంపారు, సరే ఏదోలా బస్తా నింపేస్తే చాలు అనుకుంటూ మంచి చెడు భేదం లేకుండా కంటికి కనిపించిన పండ్లన్నిటినీ నింపేశాడు. ఇక మూడో మంత్రి చాలా చతురంగా ఆలోచించాడు. రాజుగారికి చాలా పనులు, పండ్ల అవసరం అతనికి లేదు, పైపైన చూస్తే చూడొచ్చు, బస్తా ఖాళీ చేసి చూసే సమయం కూడా ఉండదు, చూడందానికి కష్టపడి అడవంతా తిరగాల్సిన అవసరం ఏముంది అనుకుంటూ ఆకులు అలుములతో బస్తా నింపేసి పైన కొన్ని పండ్లతో అలంకరించి తీసుకెళ్లాడు. సాయంత్రం ముగ్గురు పండ్ల బస్తాలు తీసుకుని రాజుగారు ముందు హాజరయ్యారు. మూడో మంత్రి ఊహించినట్లుగానే రాజుగారు చాలా పనుల్లో తలమునకలై ఉన్నారు. కనీసం బస్తా వంక చూడనైనా చూడకుండా సైనికులను పిలిపించి ఈ ముగ్గురిని చెరసాలల్లో వారి పండ్ల బస్తాలతో నెల రోజుల పాటు బంధించండి, తినటానికి ఏమీ ఇవ్వద్దు, వారు తెచ్చిన పండ్లే వారికి ఆహారం అని ఆజ్ఞాపించాడు. ముగ్గురిని చెరసాల్లో బంధించాడు. మొదటి మంత్రి చక్కని తాజా పండ్ల మూలంగా ఎలాంటి ఆకలి బాధలు లేకుండా శిక్షాకాలం పూర్తి చేసి తిరిగి ఆస్థానానికి చేరుకున్నాడు. ఇక రెండో మంత్రి కొన్ని రోజుల వరకు బాగానే తిన్నా కుళ్ళినా వాడిన మిగతా పండ్లను తిని తీవ్ర అస్వస్థ గురి శాశ్వతంగా మంచాన పడ్డాడు. ఇక మూడో మంత్రి పైపైన అలంకరించిన పండ్లతో రెండు రోజులు గడిపేసి ఆకులు అలుములతో మరో వారం మాత్రమే గడిపి శిక్షాకాలం ముగిసేలోపే పైలోక యాత్రకు వెళ్ళిపోయాడు. ఈ కథ వల్ల నీతి ఏంటో తెలుసా? మనం చేసిన పనులకు తగిన పర్యవసానం మనకే లభిస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.